మా ఇయర్ తిరుమల ట్రిప్తో స్టార్ట్ అయ్యింది, ఎండ్ అయ్యేది కూడా తిరుమల ట్రిప్తో ఎండ్ అవుతుందన్నమాట. ఇది 4th time వెళ్తున్నాం ఈ ఇయర్లో. ఏమైందో ఏమో, దేవుడు చాలాసార్లు కరుణించాడు మాకు. 3 టైమ్స్ కూడా అన్ప్లాన్డ్గా వెళ్ళాం. ఇదైతే ప్లానెడ్ ట్రిప్, టికెట్స్ అయితే ఆల్రెడీ బుక్ అయ్యాయి.
నాకే బుక్ చేశా డాడీ.
అమ్మ వాళ్ళతో వెళ్తున్నాం ఆఫ్టర్ 5 ఇయర్స్ తర్వాత.
ఈ వ్లాగ్లో తిరుపతికి వెళ్ళే ముందు మేము ఖచ్చితంగా ఇంట్లో చేసుకునేవి చూపిస్తాను.
బాయ్స్కి ఇలాంటి వ్లాగ్స్ బోర్ కొట్టచ్చు, so please ignore.
First thing అయితే ఒక శారీ అయితే తీసుకుంటున్నాను. మేము తిరుపతి అండ్ శ్రీకాళహస్తి రెండు కూడా ప్లాన్ చేసుకున్నాము. సో శారీస్ అయితే 2 శారీస్ సెలెక్ట్ చేసుకుంటున్నాం. లైట్ వెయిట్ పట్టు శారీస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. శారీస్ అన్నీ కూడా నేను ఒక మామూలుగా మనకి కవర్స్ వస్తాయి కదా, అలాంటి కవర్స్లోనే పెట్టేసుకుంటాను. ఈ బ్యాగ్స్లో ఈజీగా మనము 7 to 8 saris అయితే హోల్డ్ చేస్తాయన్నమాట. లైట్ వెయిట్ అయితే, కొంచెం హెవీ వెయిట్ అయితే ఒక 5 to 6 saris ఈజీగా పెట్టొచ్చు. చాలా బాగుంటుంది. అంటే శారీస్ అన్నీ ఒకే చోట ఉండి ఇంటాక్ట్గా ఉంటాయి.
రీసెంట్ టైమ్స్లో ఈ శారీ అసలు వేసుకోలేదన్నమాట. సో ఇది లైట్ వెయిట్గా బాగుంటుంది, కంఫర్టబుల్గా నడవడానికి ఏదానికన్నా అని. సో ఇదైతే ప్యాక్ చేసుకుంటున్నాను టెంపుల్కి. ఇలా బ్లౌజెస్, సిల్క్ బ్లౌజెస్ కూడా ఇలాంటి బ్యాగ్స్లోనే నేను పెట్టేసుకుంటాను అనమాట, సపరేట్గా పెట్టుకోకుండా. సో ఈజీగా మనం వెతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. శారీ కూడా పెట్టుకుందామని చూస్తున్నా. నెక్స్ట్ డే అమ్మ వాళ్ళు శ్రీకాళహస్తికి కూడా వెళ్దాం అన్నారనమాట. మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు కాళహస్తికి, ఫస్ట్ టైం వెళ్తే ఈసారి వెళ్తాం. సో ఇది కూడా అంతే, పెళ్ళికి ముందు తీసుకున్నది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ శారీ అనమాట, ఎల్లో షేడ్.
దీనికైతే బ్లౌజ్ లేదు ఇప్పుడు. దీనికి కావాల్సిన బ్లౌజ్ అయితే ఏదో ఒకటి సెట్ చేసుకోవాలి ఉన్న వాటిలో. ఫస్ట్ అయితే పింక్ చూద్దాం, ఎందుకంటే బార్డర్కి మన గ్రీన్ అండ్ పింక్ షేడ్ వచ్చింది కదా, పింక్ పెట్టి చూశాను. దాంతోపాటు నా దగ్గర ఒక గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా ఉందన్నమాట, ఇలా పర్ల్ వర్క్ వచ్చేసి ఇది గడి పెట్టి చూశాను అనమాట. కొంచెం ఎల్లో అండ్ గ్రీన్ అంటే బాగా ట్రెడిషనల్గా అనిపిస్తుంది కదా అనేసి ఈ గ్రీన్ బ్లౌజే పెట్టేసుకుంటున్నాం. ఇలా ఒక కాటన్ డ్రెస్ పెట్టుకున్నాను అనమాట. రిటర్న్ వచ్చేటప్పుడు టైం ఉంటే చేంజ్ చేసుకుందామని, వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి కూడా ఇది గ్రీన్ కలర్ది పెట్టేసుకున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతాం కాబట్టి కొంచెం ఫుల్ హ్యాండ్స్ అయితే ప్రిఫర్ చేశాను. వెంకటేశ్వర స్వామి మా ఇంటి దేవుడు. సో మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా కూడా ఖచ్చితంగా పూజ చేసుకునే వెళ్తాము. సో అర్లీ మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకొని చేయడం కుదరదు కాబట్టి ముందు రోజే కొంచెం హెడ్ బాత్ చేసేసి మొత్తం పూజా గదిని అంతా రెడీ చేసేసుకుంటున్నా.
ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలన్నమాట, చేసుకోవాలి. సో ముందు రోజు ఈవినింగే అలా అంతా క్లీన్ చేసేసి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను.
సో that మార్నింగ్ జస్ట్ దీపాలు పెట్టేసి వెళ్ళిపోతే సరిపోద్ది అనేసి. నేను దేవుని ఇంట్లో ఉన్న కడపమానికి అండ్ మెయిన్ డోర్ కడపమానికి ఖచ్చితంగా ఇలా పసుపు అయితే పట్టిస్తానన్నమాట. నార్మల్ చేతులతో పట్టిస్తే బాగా ఎక్కువ టైం పడుతుంది, అంత అతుక్కుంటుంది. సో ఇలా వాటర్ అంతా కలిపేసి నీళ్ళగా బట్ట తీసుకొని పెట్టేస్తాను. వెంటనే కుంకుమ కూడా పెట్టేస్తాను అనమాట. నేను ఇది చేసేటప్పుడు చూసి చూసి మా పాప నేను కూడా చేస్తానంటే తను కూడాకి ఇచ్చానమాట. సో ఒక 3 to 4 months నుంచి నేను ఎప్పుడు చేసినా తనే పసుపు అనేది పెట్టేస్తుంది కట్మాన్లకు. ఈరోజు తను ట్యూషన్కి వెళ్ళిందనమాట. సో అందుకని నేనే చేసేసుకున్నా. అలాగే నా తులసమ్మ చెట్టు ఉంది కదా, దానికి కూడా పెట్టేశాను అనమాట కుంకుమ. దేవుని ఫొటోస్ అన్నిటికీ కుదిరి గంధం పెడతానమాట. గంధం పెట్టి దాని తర్వాత కుంకుమ పెట్టడం అలవాటు నాకు. సో ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఫ్లవర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి.
ఈ వెంకటేశ్వర స్వామి భలే నచ్చింది నాకు. మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయినప్పుడు ఇది గిఫ్ట్గా ఇచ్చారనమాట. అప్పటి నుంచి యూజ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది. నేను కొంచెం మూడ్ బాగాలేకున్నా, కొంచెం బాధగా ఉన్నా కానీ వన్ ఆఫ్ the thing చేసే వాటిలో పూజ చేసుకుంటాను అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు. ఫ్రెండ్స్తో మాట్లాడడం, లేకపోతే ఒక మంచి కాఫీ తాగడం, నేచర్ వాక్ ఇలాంటివన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఎప్పుడైనా మీరు మూడ్ ఆఫ్లో ఉంటే ట్రై చేసి చూడండి. కొన్ని విషయాలు ఎంత ఆలోచించినా కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే దానివల్ల మనకు బాధ కలగడమే తప్ప ఉపయోగం అనేది ఏమీ ఉండదన్నమాట. దాని గురించి బయటికి రావడానికి నేను ట్రై చేస్తాను ఎప్పుడు కూడా. నా దగ్గర సిల్వర్ దీపాలు ఉన్నా కూడా నాకు ఎందుకు వీటినే యూజ్ చేయాలనిపిస్తుంది. ఈ డిజైన్ భలే నచ్చింది, చాలా నిండుగా అనిపిస్తుంది దేవుని ఇంట్లో. సో ఈసారి డబ్బులు కూడి పెట్టుకుని ఇలాంటి డిజైన్ అయితే చేయించుకోవాలనుకుంటున్నాను సిల్వర్లో. పూలంతా ఇలా నిండుగా పెట్టేస్తాను అనమాట, బాగా కలగా అనిపిస్తుంది దేవుని రూమ్ అంతా. ఇక దీపాలన్నీ పెట్టేసిన తర్వాత నెక్స్ట్ థింగ్ ఏంటంటే స్నాక్స్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నా. మా ఊర్లో ఈ ప్లేస్లో హోమ్ మేడ్ స్నాక్స్ దొరుకుతాయి, చాలా అంటే చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. మీరు పుట్టపర్తి చుట్టుపక్కల ఉంటే ఖచ్చితంగా ఇక్కడ ట్రై చేయండి స్నాక్స్. ఇది ఎగ్జాక్ట్గా మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ దగ్గరలో ఉంటుంది. శివాలయం అని ఉంటుంది పెద్దగా, ఆ శివాలయంకి ఆపోజిట్లే అనమాట. సో ఇది పేరు అనమాట, శివశక్తి హోమ్ మేడ్ స్వీట్స్ అనేసి. మనకి ఇక్కడ స్నాక్ ఐటమ్స్లో హాట్ ఐటమ్స్ అండ్ పొడులు అండ్ స్వీట్ ఐటమ్స్లో అన్ని రకాల లడ్డూస్ అండ్ ఫ్రెష్గా మనకు ఓలిగలు కూడా దొరుకుతాయి. అలాగే రొట్టెలు ఉంటాయి కదా, జొన్న రొట్టె, అవి కూడా దొరుకుతాయి అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డీటెయిల్డ్గా వీడియో కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తాను నెక్స్ట్ టైం.
ఎప్పుడైనా.
ప్యాకింగ్ కూడా చేసేసి ఇంకా నైట్ త్వరగా పడుకునేసాం, మార్నింగ్ త్వరగా స్టార్ట్ అవ్వాలనేసి. అంతే, మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.